ఉన్నామండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మనకి ఏమేమి దొరుకుతాయి అనేది మీకు ఈ షార్ట్ అనమాట. ఎక్సెల్ సైజులో మనకి జార్జెట్ స్టోన్ వరకు two seventy nine rupees only. అలానే మనకి XL size full stone work front back ఉంటుంది, georgette two seventy nine rupees only అనమాట. ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి Arabic style three piece set and మనకి వచ్చేసరికి ఆరు వందల పంతొమ్మిది రూపాయలు త్రీ పీస్ సెట్ అండి.
Six one nine
అలానే వైట్ చూడండి ఎంత డిజిటలైజ్డ్ గా ఉందో, ఫుల్ సీక్వెన్స్. ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
four sixty nine
ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ ఉందండి, షిమ్మర్ అనమాట, విత్ లైనింగ్ తో డిజిటల్ దుపట్టా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
five ninety nine
సో ఇది వచ్చేసరికి చూడండి మనకి వచ్చేసరికి వీటిలో ఫుల్ స్టాక్ ఉంటుందండి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజు నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట.
four forty nine
అండ్ బ్యూటిఫుల్ మనకి ఫ్రంట్ అంతా వరకు త్రీ పీస్ సెట్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
four one nine
సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ డిజైన్ చూడండి, మనకి త్రీ పీస్ సెట్ అనమాట.
three eighty nine
three three eighty nine మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజు ముంగా డిజైన్. ఇది త్రీ పీస్ సెట్ అండి, బాటమ్ కనిపిస్తుంది మీకు.
four sixty nine
నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. నమ్మలేకపోతున్నారా చెప్తున్నా, నాకే ఆశ్చర్యంగా ఉంది.
five ninety nine
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వన్
ఐదు వందల తొంభై తొమ్మిది five nine
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సో అది కూడా మనకి వచ్చరికి ఫుల్ వరకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజు. ఈ డిజైన్ కూడా మనకి ఐదు వందల ఎం టూ డబల్ ఎక్సెల్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట.
M to double
ఇక్కడ వచ్చేసరికి black లో ఎంత బ్రో?
five forty nine five forty nine M to double
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. అలానే మనకి వచ్చరికి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఇక్కడ మీకు టూ పీస్ సెట్ ఉందండి, two forty nine rupees only. ఇక్కడ ఇవన్నీ కూడా ఎక్సెల్ లో designs.
one ten
X L one ten one ten నూట పదిహేను నూట పది రూపాయలు.
one fifteen నూట పది one twenty five pocket
pocket ఉంటుంది నూట ఇరవై ఐదు రూపాయలండి ఎక్సెల్ సైజు. చూడండి Chinese collar one seventy nine rupees Chinese collar umbrella అనమాట.
pocket one seventy nine M to double X L one twenty five
One twenty five rupees umbrella pattern మనకి రంగోలీ స్టైల్ వస్తుంది.
one twenty five
One twenty five rupees three by fourth hands one thirty rupees X L size full work one twenty five rupees.
one thirty one twenty five
ఇది మనకి జీబ్రా లైన్స్ అనమాట.
full full గేరా one fifty
Okay one fifty rupees అనమాట. ఇలా మనం చూసుకుంటా వెళ్తే ఫుల్ డిజైన్స్ అండి, number of number of number of designs అనమాట.
చాలా.
ఏదైనా లో ప్రైస్ లో ఇవ్వడమే మన సూరత్ బాంబే స్టోర్ యొక్క ప్రత్యేకత. తప్పకుండా విజిట్ చేయండి.